Welcome to Suman TV. నేను మీ సీతారామరాజు. ఇప్పుడు మనం పశ్చిమ గోదావరి జిల్లా జగన్నాధపురం అనే గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో చాలామంది బుట్టబొమ్మ కార్మికులే. వీరంతా కూడా ఒక జాతరకు, ఒక కళ్యాణానికో, ఒక మహోత్సవానికో, ఒక కార్యక్రమానికో వీరంతా కూడా వివిధ కళారూపాలు అంటే కోయి డాన్సులు, అలాగే కోబ్రా డాన్సులు, మరోవైపు ఇతరత్ర జానపద నృత్యాలు, ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలో చాలా చోట్ల మనకు కనిపిస్తున్నవి. అయితే ఈ కళారూపాల వెనుక వాళ్ళ కృషి ఎంతో ఉంది. ఉదయం పూట ఈ డ్రెస్ వేసుకుంటే, ఈ ఈ ఈ వేషం కడితే సాయంత్రం వరకు అదే డ్రెస్లో వాళ్ళు ఉండాలి. ఎంతో కష్టంతో కూడుకున్నదప్పటికీ తప్పనిసరి పరిస్థితిలో వాళ్ళ జీవన పోరాటంలో ఇది ఒక భాగం అయిపోయింది. సుమారు ఈ గ్రామంలో ఒక 50 కుటుంబాల వరకు ఇదే వృత్తిపై ఆధారపడి జీవిస్తున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం వీరికి చేస్తున్నది చాలా తక్కువ, వీరిని పట్టించుకున్నదే లేదు. అయితే మనం ఇప్పుడు ఈ ఎవరైతే బుట్ట బొమ్మల కార్మికులు ఉన్నారో వారి కుటుంబాల వద్ద ఉన్నాం. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం ఈ స్పెషల్ ఎపిసోడ్లో చేద్దాం. మీతో పాటు మీరు నాతో పాటు ఫాలో అయిపోండి.
ఈ ప్రోగ్రాల మీద బతికామండి మేము. మా ఆయన గారి పేరు భూషణం అండి. తర్వాత ఆయన కాలం చేశారు. తర్వాత మా పిల్లలు ఆడింటున్నారండి. ఇదే మాకు జీవనం అండి. అవి తగ్గినాయండి. ఈ వేసవికాలం సంబరాలు తక్కువేనండి. కరోనా టైం కూడా అసలు ప్రోగ్రాలే లేవండి. దాని మీదే బతుకుతారండి. మా ఇద్దరు ప్రభుత్వం వల్ల మాకు ఏమి సౌకర్యం లేదండి.
మీరు ఎంతకాలం నుంచి బుట్ట బొమ్మల మీ వాళ్ళు, మీ పిల్లలు కానీ మీ భర్త అంటే ఎన్నేళ్ళ నుంచి అండి?
మాకు మ్యారేజ్ అయిన కాడి నుంచి కూడా ఉంటుందండి, ఒక 30-40 సంవత్సరాలు ఉంటాయండి.
అంటే ఇలాగా ఈ జాతరలో, ఈ ఉత్సవాలు, ఈ కార్యక్రమాల్లో మీరు మీ వాళ్ళు వెళ్తూ ఉంటారు.
జాతరలో ఊరి వెళ్తారు.
ఎన్ని రోజులు వెళ్ళినప్పుడు ఎన్ని రోజులకు వస్తుంటారండి మళ్ళీ?
2 రోజులకి, 3 రోజులకి, ఒక్కో రోజుకి వచ్చేస్తూ ఉంటారండి.
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీకు ఏమైనా కొద్దిగా ఈ బుట్ట బొమ్మల ఈ దీనికి ఏమైనా కొంచెం ఉపాధి ఏమైనా ఉందా?
ఏమీ లేదండి మాకు అసలు.
గతానికి ఇప్పటికి తేడా ఏంటి?
ఏం తేడా?
అంటే గతంలో బాగుందా, ఇప్పుడు బాగుందా?
ప్రోగ్రాలు ఇదివరకు ఉండేయండి, ఇప్పుడు ఏమి లేవండి, పెద్దగా లేవండి.
ఇదివరకే పోషణ బాగుండేది, ఇప్పుడు ఉండే కొద్దీ తగ్గిపోతుంది.
ఇదివరకే బాగుండేదండి, ఇప్పుడు తక్కువ అండి.
అంటే ఈ కోయి డ్యాన్సులు, కోబ్రా డ్యాన్సులు ఇవన్నీ కూడా ఇప్పుడు ఆదరణ తగ్గింది కొద్దిగా.
తగ్గిందండి. ఈయన ప్రోగ్రాలు ఆడుతా ఆడుతూనే పోయారండి.
మీ కుటుంబంలో ఎంతమంది ఉన్నారండి ఇలాగ?
మా కుటుంబంలో మా ఇద్దరు అబ్బాయిలండి.
వాళ్ళు ఇద్దరు కూడా ఇదే వృత్తిలో ఉన్నారా?
ఇదే వృత్తులండి.
మీ మనవలండి వీళ్ళంతా?
మనవలండి.
వీళ్ళు చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నారు.
ఈ బుట్టబొమ్మల కార్మికులు ఏదైనా కార్యక్రమానికి వెళ్తే, ఒక మహోత్సవానికి కానీ, ఒక జాతరకు కానీ, ఒక పెళ్లి సంబరానికి కానీ వెళ్ళినప్పుడు ధరించే రకరకాలు. ఒక దేవాలయ ఫంక్షన్ కార్యక్రమానికి వెళ్తే అప్పుడు దేవుళ్ళు, దేవతలు, ఇలాగ ఆంజనేయ స్వామి బొమ్మలు ఇటువంటివి ధరిస్తారు. అదే ఒక ఏదైనా పెళ్లి కార్యక్రమాలకు, శుభ కార్యక్రమాలకు వెళ్తే అప్పుడు బొమ్మలు అయితే వేరే వేరేగా ఉన్నాయి. మనం చూడవచ్చు ఇందులో ఇట్లాంటి బొమ్మలు, ఈ రకరకాల బొమ్మలు ఉన్నాయి. ఒక్కో కార్యక్రమానికి ఒక్కో రకంగా వీరి వేషధారణ ఉంటుంది. వీరు ఎన్నో ఇబ్బందులు పడుతూ 10 మందిని నవ్వించడం, తద్వారా వాళ్ళ జీవనోపాధి పొందటమే ఈ బుట్టబొమ్మల కార్మికుల జీవన పరిస్థితి. అయితే వీరిని ప్రభుత్వం ఇప్పటివరకు ఆదుకున్న సందర్భం లేదు. ఏమంటే మిమ్మల్ని ఏమైనా ప్రభుత్వం ఆదుకుందంటారా?
లేదు సార్, ఇప్పటివరకు వచ్చి ఏం లేదు సార్. యాక్చువల్లీ ట్రావెలింగ్ ఎక్కడికి వెళ్ళినా సరే రవాణాకి సంబంధించి ఇంతమంది వెళ్తుంటే పట్టుకున్నారు సార్. ఆ విషయం కొంచెం ఏదైనా హెల్ప్ యూజ్ అవుతే బాగుంటుంది సార్ మాకు. అంటే ఏదైనా జాతరకి వెళ్ళినా, ఏదైనా సంబరానికి వెళ్ళినా సరే 10 మంది ఆటో మీద వెళ్తామండి. ఆ టైంలో ఏది ఎవరు ట్రాన్స్పోర్ట్ ఆర్టీఏ కానీ వీళ్ళకి కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుంది సార్.
వాళ్ళు ఇబ్బంది పెట్టినప్పుడు మేము అయితే ఒక కార్యక్రమంలో మీరు ఉదయం నుంచి ఒక కార్మికుడు బుట్టబొమ్మ వేషం వేసుకుంటే అతనికి ఎంత గిట్టుబాటు అవుతుంది అంటారు?
అవును సార్, అవును సార్. తక్కువ సార్, 600 700 సార్ అంతే సార్.
అంతే, ఒక కూలి పని వస్తుంది అంతే.
అవును, కూలి పని వస్తుంది సార్.
ఈ అన్ని రోజులు కూడా ఈ కార్యక్రమాలు ఉండవు, ఏడాదిలో అన్ని రోజులు
అన్ని రోజులు ఉండవు సార్. ఒక వినాయక చవితి, దేవి నవరాత్రి, ఈ ఉగాది, సంవత్సరాది.
ఇటువంటి కార్యక్రమాలు అప్పుడే మీకు ఉంటాయి.
అవును సార్, అవును సార్.
ఈ గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఇలాగా మీరు బుట్టబొమ్మల కార్మికులకి ఈ గ్రామం ప్రసిద్ధి ఒక రకంగా
ఒక 50 కుటుంబాల వరకు ఉంటాయి సార్. అవును సార్. నేను ఆంధ్రాలో మొత్తం దిద్దే భూషణం గారు, శ్రీ కనకదుర్గ బుట్టబొమ్మల ట్రూప్ అంటే పెద్ద పేరు సార్.
పేరు. ఈ ఎక్కడెక్కడ వరకు వెళ్తూ ఉంటారు మీరు? రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాలు కూడా వెళ్తూ ఉంటారు?
అవును సార్, అవును. ఆంధ్ర, తెలంగాణ కూడా వెళ్తాం సార్. ఛత్తీస్గఢ్ కూడా వెళ్ళాను సార్.
Okay okay.
Cinema shootings ఎక్కువ చేస్తాం సార్. షూటింగ్స్ కూడా అందరూ చేయడం జరిగింది సార్.
చేయటం జరుగుతుంది. మొత్తానికి అయితే మీ పిల్లలు వాళ్ళు ఇప్పుడు ఎడ్యుకేషన్ చదువుకుంటున్నారా? ఎలా ఉంది పరిస్థితి అంటారు?
అవును సార్. నా చిన్నప్పటి నుంచి కూడా, నా చిన్నప్పటి నుంచి కూడా దీని మీద ఆధారపడి బతికాను సార్.
చాలామంది పిల్లలు ఉన్నారు.
నేను గ్రాడ్యుయేషన్ చేశానండి. నాన్నగారు 1982లో స్టార్ట్ చేశారు. నేను స్టిక్ వాకర్ కర్ల మీద నడిచేవాడిని నేను. మా బ్రదరు నేను ఇద్దరం కలిపి కర్ల మీద నడుస్తూ ఇది చేసేవాళ్ళం.
ఓకేనండి.
రైట్.
మొత్తానికి చూసాం కదా, బుట్ట బొమ్మల కార్మికులు చేసే నిత్యం పని ఇదే. నేను ధరించిన ఏవి బొమ్మ కూడా మనం చూడవచ్చు. ఇలాంటి ఎన్నో కళారూపాలను వారు ధరిస్తూ 10 మందిని నవ్వించడమే వారి కార్యక్రమంగా పెట్టుకుంటూ తమ జీవనోపాధి కూడా పొందుతున్నారు. ఇటువంటి కుటుంబాలకు మనం ప్రభుత్వం కూడా చేయూత ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఈనాటి ఎపిసోడ్. మరొక ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe Suman TV.